గ్లోబల్ సమ్మిట్లో రెండో రోజు చాలా ప్రెస్టీజియస్గా తీసుకున్న సెషన్లో ఒకటి స్పోర్ట్స్ సెషన్. ఈ స్పోర్ట్స్ సెషన్లో గెస్టుల దగ్గర నుండి పార్టిసిపెంట్స్ వరకు అందరూ కూడా సంతృప్తిగా సెషన్ని సక్సెస్ఫుల్గా సక్సెస్ చేసినట్టుగా మనకి అర్థమవుతుంది. అదేవిధంగా మినిస్టర్ గారితో ఇందాక మాట్లాడడం, ఇప్పుడు ప్రస్తుతం మనతో SAP Chairman ఉన్నారు. SAP Chairman గారిని అడిగి అసలు తెలంగాణ విజన్ ఏంటంటే, జనరల్గా మనకి ఎప్పుడు కూడా స్పోర్ట్స్ అనేది తర్వాత చూసుకుందాం అనే పరిస్థితి ఎప్పుడు గవర్నమెంట్లో ఉంటుంది కాబట్టి ఇప్పుడు అది ప్రయారిటీ సెక్టార్ కింద ఎలా తీసుకున్నారో, తను SAP Chairman అయిన తర్వాత ఎలాంటి డెవలప్మెంట్స్ జరిగినాయో ఒకసారి అడిగి తెలుసుకుందాం. శివ్ గారు, ఎలా చూడాలి అంటే ఈరోజు సెషన్ చాలా సక్సెస్ఫుల్గా జరిగింది, మీ ఆధ్వర్యంలో ఇది ఈ రేంజ్లో జరగడానికి గల కారణాలు ఏంటి?
అంటే గతంలో ఎప్పుడూ లేని విధంగా స్పోర్ట్స్కి ఇంత క్రేజ్ రావడానికి కారణం అంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు స్పోర్ట్స్ మీద ప్రత్యేక దృష్టి పెట్టడం, అదేవిధంగా మంత్రి వాకిటి శ్రీహరి గారు కూడా యాజ్ ఎ స్పోర్ట్స్ మ్యాన్ కావడం. అంటే విషయం ఏంటంటే గతంలో ఎంతసేపు నా డ్రింక్ అంటే డ్రగ్స్ కానీ డ్రింక్స్ కానీ 10 ఏళ్లలో పెంచి పోషించి విద్యార్థులందరినీ ఇప్పుడు పెళ్ళైనా దావత్ అయినా చచ్చిపోయినా ఏం చేసినా తాగాలని ఒక మత్తులకు తీసుకొని పోయారు. కానీ ఇప్పుడు వచ్చిన తర్వాత మత్తు కాదు, మనం మత్తు వదలాలి, గ్రౌండ్ సైడ్ మరల్చాలా అన్న ఉద్దేశంతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆలోచన విధానానికి తగ్గట్లుగా ఈరోజు తెలంగాణలో హైదరాబాద్లో ఉండేటువంటి మేజర్ గ్రౌండ్స్ అన్నింటినీ ఇప్పుడు నెక్స్ట్ జిల్లాలకు పోతున్నాం. జిల్లాలో ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్లో ఒక పెద్ద గ్రౌండ్స్ ఏర్పాటు చేస్తా ఉన్నాం. నెక్స్ట్ మండల్ హెడ్ క్వార్టర్లో తయారు చేస్తున్నాం. ఇది గ్రామ స్థాయి వరకు కూడా అంటే ఒక 3 ఇయర్స్లో మీరు చూస్తారు ప్రతి విలేజ్లో కూడా ఆల్మోస్ట్ 12,769 గ్రామ పంచాయతీలు ఉంటే ఆల్మోస్ట్ ప్రతి గ్రామంలో కూడా గ్రౌండ్స్ని ఏర్పాటు చేయ ప్రక్రియ మొదలుపెట్టినాం. ఈ 3 ఇయర్స్లో అంటే రేవంత్ రెడ్డి గారు విజన్ కానివ్వండి, ముఖ్యమంత్రి గారి ఆలోచన విధానం కానివ్వండి, శ్రీహరి గారి ఆలోచన విధానం, మంత్రి గారి ఆలోచన విధానం కానివ్వండి, ఎంతసేపున స్పోర్ట్స్ మెన్స్ని తయారు చేయాలి. అంటే తెలంగాణ రాష్ట్రం స్పోర్ట్స్ మెన్స్కి ఒక కర్మాగారంగా మారాలి, దేశానికి కానీ ప్రపంచానికి కూడా మన సైడ్ నుంచి చూడాలి అనే ఉద్దేశంతోనే ఈరోజు ఎక్కువ మటుకు ప్రత్యేక దృష్టి స్పోర్ట్స్ మీద పెడతాం జరుగుతుంది. రాబోయే రోజుల్లో మీరు చూస్తారు, ఇప్పటివరకు ఒలింపిక్స్లో ఒక్క గోల్డ్ రాలేదని ముఖ్యమంత్రి గారు బాధపడ్డారు. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో రాసి పెట్టుకోండి, 2028 ఆర్ 32లో ఒలింపిక్స్లో ఖచ్చితంగా ఒలింపిక్స్లో గోల్డ్ తెలంగాణ వాళ్ళు కొడతారు. ఇండియాకు గోల్డ్ తీసుకొచ్చే దాంట్లో తెలంగాణ వాళ్ళే కీలకంగా ఉంటారనే నమ్మకం మాకుంది.
ముఖ్యంగా మనకి బడ్జెట్ అలొకేషన్లో సో స్పోర్ట్స్ అనేసరికి లాస్ట్ ప్రిఫరెన్స్గా చూస్తూ ఉంటారు. కానీ ఈ ప్రభుత్వంలో ఎలాంటి పరిస్థితి ఉంది, రాబోయే రోజుల్లో బడ్జెట్ అలొకేషన్స్ విషయంలో స్పోర్ట్స్కి ఎంతవరకు సపోర్ట్ చేసే ఛాన్సెస్ ఉన్నాయి?
2014లో తెలంగాణ వస్తే 2024 నుంచి 2024 వరకు టీఆర్ఎస్ ప్రభుత్వం ఉండే. ఆ టీఆర్ఎస్ ప్రభుత్వం మొత్తంలో 350 కోట్లు దాటలే వాళ్ళ బడ్జెట్, 10 ఏళ్లలో 350 కోట్లు దాటలే. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత రేవంత్ అన్న సర్కారులో దాదాపు 2 సంవత్సరాల్లో 850 కోట్లు రిలీజ్ చేశారు. అది ఇంకా అదే ఆలోచన చేయాలా మీరు ఎంతసేపు కానీ. అంటే ముఖ్యమంత్రి గారికి స్పోర్ట్స్ మీద ఉన్న విజన్ ఏంది, మంత్రి శ్రీహరి గారికి స్పోర్ట్స్ మీద ఉన్న ఆలోచన విధానం ఏంటి అనేది మీరు ఒకసారి ఆలోచన చేస్తే ప్రజలకందరికీ అర్థమవుతుంది. రాబోయే రోజుల్లో దాదాపు ఇంకొక 1000 కోట్ల బడ్జెట్ పెట్టడానికి కూడా ముఖ్యమంత్రి గారు సిద్ధంగా ఉన్నారు.
యా, శాప్లో కూడా జనరల్గా గతంలో చూస్తే శాప్ అంటే ఏదో ఒక నామకే వాస్తి అన్నట్టుగానే ఎప్పుడు చూస్తూ వచ్చేవాళ్ళు. కాకపోతే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత దానికి ఒక ఇంపార్టెన్స్ క్రియేట్ అయింది. రాబోయే రోజుల్లో మీకు సంబంధించిన సంస్థలో ఎలాంటి మార్పులు ఎక్స్పెక్ట్ చేయొచ్చు?
ఆల్రెడీ ఇప్పుడే కోచెస్ కొరత కొంత ఉండే, అంటే ఈ గతంలో చాలా మటుకు కోచెస్ కొరత ఉండే. ఇప్పుడు వచ్చిన తర్వాత దాదాపు ఒక 250 మంది కోచ్లను కొత్త వాళ్ళని తీసుకోవాలని ఆలోచన చేసినాం. మళ్ళీ కొత్తగా నూతనంగా ఒక 3 స్కూల్స్, స్పోర్ట్స్ స్కూల్స్ని ఏర్పాటు చేయాలని నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇంకో చాలా మటుకు అంటే గ్రామ స్థాయిలో ఉండేటువంటి విద్యార్థులను, గ్రామ స్థాయిలో ఉండేటువంటి క్రీడాకారులను డెవలప్ చేయాలి అని అంటే దానికి కావాల్సింది ఏంటంటే చాలా మటుకు గ్రౌండ్. ఇప్పుడు దీప్తి జీవాంజీ ఉంది, గ్రౌండ్ లెవెల్లో ఉన్న అమ్మాయి, వాళ్ళకు ఆ తల్లిదండ్రులు కూలికి పోతారు. అటువంటి అమ్మాయి ఈరోజు ఒలింపిక్స్లో, అదే మన పారా ఒలింపిక్స్లో ఈరోజు బ్రాంజ్ మెడల్ కొట్టుకొని వచ్చింది. అంటే కారణం ఏంటంటే అటువంటివి ఎంతో మంది మట్టిలో ఉండేటువంటి మాణిక్యాలను వెలికి తీయడం కోసం సీఎం కప్ని ఫస్ట్ టైం ఈరోజు గ్రామ స్థాయి నుంచి మొదలుపెట్టినాం. అది 33 గేమ్స్ మొదలుపెట్టినాం పోయిన సంవత్సరం. ఈసారి 44 డిసిప్లిన్స్తో ఈరోజు మొదలు పెడుతున్నాం. వాళ్ళందరినీ ఆ క్రీమ్ ఎవరైతే ఫస్ట్ విలేజ్లో ఆడేవాళ్ళు మండల్కి వస్తారు, మండల్ నుంచి డిస్టిక్కి వస్తారు, డిస్టిక్ నుంచి స్టేట్కి వస్తారు. స్టేట్లో టాప్ 10 పర్సన్స్ ఎవరు ఉంటారో వాళ్ళందరికీ స్పెషల్ ట్రైనింగ్ ఇచ్చి, వాళ్ళందరికీ అకాడమీలో జాయిన్ చేసి వాళ్ళకి స్పెషల్ ట్రైనింగ్ ఇచ్చి నేషనల్స్ కానీ ఇంటర్నేషనల్స్ కానీ ఏషియన్ గేమ్స్కి వెళ్ళే విధంగా కార్యాచరణను సిద్ధం చేసినాం. అంటే ఈ విధంగా ఇంత పెద్ద ఎత్తున ప్రణాళిక మొదలు పెట్టినాం. ఈ రోజు మొదలు పెట్టినాం, ఈ రోజుకి ఈ రోజు అంటే రాదు, అది దాదాపు ఇంకొక 5 ఏళ్ళు పడుతుంది. ఈ రోజు మేము వేసిన విత్తనం 5 ఏళ్ళ తర్వాత మీకు ఒలింపిక్స్లో ఒక పెద్ద వృక్షమై కనపడుతుంది.
శివ గారు, ముఖ్యంగా స్కూల్స్తో పాటు హాస్టల్స్ కూడా, అంటే ఇంటిగ్రేటెడ్ సిస్టమ్ని బిల్డ్ చేస్తే స్పోర్ట్స్కి మరింత ఊతం ఇవ్వచ్చు అనేది మనకు ఆల్రెడీ ప్రూవెన్ ప్రపంచంలో ఎక్కడ చూసినా. సో ఆ దిశగా ప్రభుత్వం ఏమైనా నిర్ణయం తీసుకునే అవకాశం ఉందా?
100% ఇప్పుడు మాకు వరంగల్లో ఆల్రెడీ హాస్టల్ ఉంది ఆల్రెడీ. అటువంటి అంటే హాస్టల్స్ కంటే అకాడమీస్ ఎక్కువగా మేము ఎంకరేజ్ చేయాలన్న ఆలోచనతో ఉన్నాం. అకాడమీలో హాస్టల్ విత్ ఇంక్లూడింగ్ హాస్టల్తో ఉంటుంది. అట్లాంటి ఆల్మోస్ట్ ఇప్పుడు కబడ్డీ అకాడమీ కానీ, ఫుట్బాల్ అకాడమీ కానీ, ఇప్పుడు కొత్తగా దాదాపు ఇంకొక 6 అకాడమీలు ఈ 1 ఇయర్లోనే ఇవ్వడం జరిగింది. ఈ 1 ఇయర్లోనే. గతంలో ఎప్పుడు ఇంత కాన్సన్ట్రేషన్ చేయలే. ఎప్పుడో 1980sలో 1992లో ఇచ్చినటువంటి హకీంపేట స్కూల్స్ కానీ, ఎప్పుడో 2007లో కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఇచ్చిన స్కూల్సే టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఎక్కడ కనపడలే. తెలంగాణ ఉన్న 3 స్కూళ్ళు కాకుండా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో 6 స్కూళ్లను, ఇంకొక 3 స్కూల్ అదనంగా ఏర్పాటు చేస్తున్నాం. అకాడమీస్ దాదాపు 6 అకాడమీలు ఏర్పాటు చేస్తున్నాం. హాస్టల్స్ అవసరమయ్యే దగ్గర హాస్టల్స్ కూడా ఏర్పాటు చేయాలన్న ఆలోచనతో ముందుకు పోతా ఉన్నాం. అంటే స్టూడెంట్స్ ఎక్కడెక్కడైతే వాళ్ళకు ఇప్పుడు మేము సీఎం కప్ పెట్టడం వల్ల ఏ గ్రామంలో ఏ స్పోర్ట్స్ మీద ఇంట్రెస్ట్ ఉందనేది ఒక డాటా మా దగ్గరకు వచ్చింది. ఈ ఇయర్ కూడా సీఎం కప్ ద్వారా ఏ విలేజ్లో ఎంతమంది, పోయిన సంవత్సరం 3,50,000 మంది ఆడితే అందులో టాప్ క్రీమ్ 450 మందిని తీసుకోగలిగినాం. వాళ్ళందరినీ ఇప్పుడు అకాడమీస్లో దాని సైడ్ డైవర్ట్ చేస్తున్నాం. ఈ ఇయర్లో సీఎం కప్లో వచ్చే వాళ్ళని కూడా అదే విధంగానే స్ట్రక్చర్ తయారు చేసి ఏ విలేజ్లో ఏ గేమ్కి ఇంట్రెస్ట్ ఉందో ఆ గేమ్కి సంబంధించిన మెటీరియల్ ఆ విలేజ్కి ఏర్పాటు చేయాలన్న ఆలోచనతో ఈరోజు ఈ ప్రభుత్వం ముందుకు పోతా ఉంది.
Okay, thank you.
ఓవరాల్గా స్పోర్ట్స్ అంటే ఏదో నామకే వాస్తే కాకుండా దాన్ని సీరియస్గా తీసుకుంది తెలంగాణ ప్రభుత్వం అనే విషయాన్ని మనకి SAP Chairman చెప్తున్నారు. ముఖ్యంగా రాబోయే రోజుల్లో తెలంగాణ యువత, మట్టిలో మాణిక్యాలు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరినీ వెలికి తీసి వాళ్ళ చేత గోల్డ్ మెడల్స్ వరకు ఒలింపిక్స్లో తీసుకెళ్లే పరిస్థితి కూడా ప్రభుత్వం కల్పిస్తుందని చెప్తున్నారు. Over to studio.